అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల తాజా సమాచారంలో భాగంగా AP కేబినెట్ అయితే భేటీ కాబోతుంది. అయితే ఈ భేటీకి సంబంధించి ఉద్యోగుల యొక్క 12వ పీఆర్సీ IRల ప్రకటనలపై తీవ్ర ఉత్కంఠత అయితే నెలకొంది. ఎందుకంటే ప్రభుత్వ ఉద్యోగులు కూటమి ప్రభుత్వాన్ని అడుగుతున్నారండి. సో ప్రభుత్వ ఉద్యోగులకు మేనిఫెస్టోలో ప్రకటించిన విధంగా 12వ పీఆర్సీకి సంబంధించి ప్రాసెస్ స్టార్ట్ చేయండి, ఈలోగా మధ్యంతర భృతి ఇవ్వండి, పెండింగ్లో ఉన్నటువంటి డిఏ బకాయిలు రిలీజ్ చేయండి అని చెప్పేసి ప్రభుత్వాన్ని అడుగుతున్నారు, డిమాండ్లు కూడా చేస్తున్నారు. ఈ తరుణంలో ఈరోజు జరగబోయేటటువంటి ఏపీ క్యాబినెట్లో వీటికి సంబంధించి చర్చకి ఏమైనా అంశాలు వస్తాయని చెప్పేసి ఉద్యోగులు తీవ్రంగా ఎదురుచూస్తున్నారు. సో అయితే మనకి వచ్చిన సమాచారం ప్రకారంగా ప్రజెంట్ ఈ క్యాబినెట్ భేటీలో భాగంగా ఉద్యోగులకి సంబంధించి ఈ అంశాలు అయితే లేవు. కానీ ఒకవేళ చర్చల్లో భాగంగా క్యాబినెట్ భేటీలో భాగంగా ఉద్యోగులకి సంబంధించి కీలక ప్రకటన చేసే అవకాశాలు కనబడుతున్నట్లుగా మనకి అప్డేట్స్ అయితే వస్తున్నాయండి. అయితే 12వ పీఆర్సీకి సంబంధించి ఇప్పటికే 2023 జూలై 1 నుంచి అమలు చేయాల్సింది. సో చాలా కారణాల వల్ల ఈ 12వ పీఆర్సీకి ఇప్పుడు వరకు కూడా ఎలాంటి పురోభివృద్ధి లేదు. ఇక మధ్యంతర భృతికి సంబంధించి తక్షణమే చెల్లింపులు జరిగే విధంగా ప్రభుత్వం చేయాలని చెప్పేసి ఉద్యోగులు భావిస్తున్నారు. అయితే కేబినెట్ భేటీలో భాగంగా ఈరోజు ఇవన్నీ చర్చకు వస్తే ఖచ్చితంగా ప్రభుత్వం వీటికి సంబంధించి ఆమోదముద్ర అయితే వేయబోతుంది. కేంద్ర ప్రభుత్వం ఆల్రెడీ కొత్త పీఆర్సీకి సంబంధించి కమిటీని వేయడం జరిగింది. దీనికి సంబంధించి పూర్తి వివరాలు త్వరలోనే రాబోతున్నాయండి. ఇక రాష్ట్ర ప్రభుత్వం కూడా 12వ పీఆర్సీకి సంబంధించి వెంటనే ఈ కమిటీని అయితే నియమించాల్సి అయితే ఉంది. ఈరోజు 11 గంటలకు సీఎం చంద్రబాబు గారి అధ్యక్షతన AP కేబినెట్ సమావేశం కాబోతుందండి. కీలకమైన ఎస్ఐపిబి 2 సమావేశాల్లో ఆమోదం తెలిపి పెట్టుబడులకు కేబినెట్ ఆమోదం తెలపబోతుంది. సో ఇక అమరావతి అథారిటీలో ఆమోదించిన పలు అంశాలకి ఈరోజు మంత్రివర్గం గ్రీన్ సిగ్నల్ ఇవ్వనుంది. ఐటీలో కీలకమైన మరో 4 పాలసీలకు ఆమోదం తెలపబోతుంది. రాజధానిలో రెండో దశ ల్యాండ్ పూలింగ్ అంశంపై మరోసారి చర్చ జరిగే అవకాశం అయితే ఉంది. సో ఈ విధంగా కొన్ని అంశాలు అయితే పరిగణలోకి అయితే వచ్చాయండి. సో అలాగే నిరుద్యోగులకి సంబంధించి 20,000 కోట్ల పెట్టుబడులకు కొన్ని 4 కంపెనీలకు ఆమోదం తెలపబోతున్నారు. వీటి ద్వారా 80,000 ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉందని చెప్పేసి ఒక అప్డేట్ కూడా ఉంది. సో ఇందులో వైజాగ్లో కీలకమైన 16,466 కోట్లతో సీఫా సెంటర్ రాబోతుంది. ఇది వైజాగ్ ఇమేజ్ని మరింత పెంచనుంది. సో అలాగే రాజధానికి సంబంధించి కొన్ని విషయాలు తీసుకునే అవకాశం అయితే ఉంది. సో తద్వారా అలాగే మరికొన్ని ఉద్యోగులకి సంబంధించి కీలక నిర్ణయాలు చర్చకైతే వస్తాయా రాదా అనేది మరికొద్ది సేపట్లో తెలిసిపోనుంది. ఒకవేళ ఖచ్చితంగా చర్చకు వస్తే ఈరోజు ఉద్యోగులకి సంబంధించి కొన్ని ప్రకటనలు చేసే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. Thanks for watching. Have nice day.